శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆ ಮಗೆ ಮಂಗಳವ. ವನಜ ಜಾಂಡದೊಳುಳ್ಳ ಅಖಿಲ ಚೇತನರು ಭುಂಜಿಪ ಚತುರವಿಧ ಭೋಜನ ಪದಾರ್ಥದಿ ಚತುರವಿಧ ರಸರೂಪತಾನಾಗಿ ಮನಕೆ ಬಂದುದನುಂಡುಣಿಸುವ ಸಂಹನನ ಕುಪಚಯ ಕರಣಕಾನಂದ ಅನಿಮಿಷರಿಗಾತ್ಮ ಪ್ರದರ್ಶನ ಸುಖವನೀವ ಹರಿ. మనము హరికథామృతసారము పాఠంలో వెనుకటి పాఠమునందు షಣ್ಣವತಿ ನಾಮಕನು ವಸು ಮೂಗಣ್ಣ ಭಾಸ್ಕರರೊಳಗೆ ನಿಂತು ಪ್ರಪನ್ನರ ಅನುದಿನ ನಿಷ್ಕಪಟ ಸದ್ಭಕ್ತಿಯಲ್ಲಿ ಮಾಳ್ಪ ಪುಣ್ಯಕರ್ಮವ ಸ್ವೀಕರಿಸಿ ಕಾರುಣ್ಯ ಸಾಗರನ ಪಿತೃಗಳಿಗಗಣ್ಯ ಸುಖವಿತ್ತವರ ಪೊರೆವನು ಎಲ್ಲ ಕಾಲದಲ್ಲಿ అని మనం చెప్పుకున్నాం. ఈరోజు 23వ పద్యం.
జ్ఞానులు అనుసంధానపూర్వకంగా పితృకార్యాన్ని చేస్తారు. ఎలా చేస్తారు? ఆ జ్ఞానానుసంధానము ఏ విధంగా ఉంటూ ఉన్నది అనేటటువంటి విషయాన్ని ఈ పద్యంలో చెబుతూ ఉన్నారు. సుతపనేకోత్తర సుపంచాశతవరణ కరణది చతురవింశతి సుతత్వది ధాతుಗಳొಳಗಿದ್ದ విరత నిరుద్ధ జతన మాಳ್ಪನು జగది జీవ ప్రతతిಗಳ షಣ್ಣవతి నామక చతురమూర్తిಗಳర్చిసువరదರಿಂದ బల్లవరు. ఇక ప్రతిపదార్థం. షಣ್ಣవతి నామక ఏకోత్తర సుపంచాశతవరణ కరణది చతుర్వింశతి సుతత్వది ధాతుಗಳೊಳಗೆ ಇದ್ದು ಜಗದಿ ಜೀವ ಪ್ರತತಿಗಳ ನಿರತ ಜತನ ಮಾಳ್ಪನು ಅದರಿಂದ ಬಲ್ಲವರು చతురమూర్తిಗಳ అర్చిసువరు. ఇక ప్రతిపదార్థము. షణ్ణవతి నామక మనం వెనుక చెప్పుకున్నట్లుగా 96 నామములు కలవాడై ఏకోత్తర సుపంచాశతవర్ణ అంటే 51 వర్ణములు అంటే అక్షరములు, కరణది అంటే ఇంద్రియములందు అంటే 5 జ్ఞానేంద్రియములు మరియు 5 కర్మేంద్రియములు, ఒక మనస్సు, మొత్తంగా 11 ఇంద్రియములందు చతుర్వింశతి సుతత్వది 24 తత్వములందు ధాతుಗಳొಳಗೆ సప్త ధాతువులందు 7 ధాతువులందు ఇద్దు ఉండి జగది జగత్తులోని జీవ ప్రతతిగళ జీవ సమూహములను నిరత నిరంతరము జతన మాಳ್పను అంటే రక్షిస్తాడు భగవంతుడు. అదరింద దాని వలన అందుచేత బల్లవరు అంటే జ్ఞానులు చతురమూర్తిగళ అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నామకులైన నాలుగు భగవద్ రూపములను అర్చిసువరు అంటే జ్ఞానులు అర్చిస్తారు అనేటటువంటిది ప్రతిపదార్థం.
ఇక తాత్పర్యము, అనేక కార్యాలను చేసేటటువంటి వాడు అనిరుద్ధుడు, అనిరుద్ధ రూపి భగవంతుడు. సుతప అనేటటువంటి శబ్దము అనేకార్థాలను ఇస్తుంది. అనేకార్థాలను ఇచ్చేటటువంటి సుతప శబ్దవాచ్యుడైనటువంటి అనిరుద్ధ రూపి భగవంతుడు షణ్ణవతి నామకుడై, అంటే 96, అంటే షణ్ణవతి అంటే 96 అని అర్థం. షణ్ణవతి నామకుడై 51 అక్షరాలలో, 11 ఇంద్రియములలో, 24 తత్వములలో, 7 ధాతువులందు అధిష్ఠితుడై ఉండి నిరంతరము ఈ జగత్తు ఎందున్నటువంటి జీవులను రక్షిస్తూ ఉంటాడు అనిరుద్ధ రూపి భగవంతుడు. కాబట్టి దీనిని తెలిసినటువంటి జ్ఞానులు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవాత్మక చతుర్మూర్తులను పూజిస్తారు అని చెబుతూ ఉన్నారు. ఇది తాత్పర్యం. ఇక షణ్ణవతి నామకుడు అని మనం చెప్పుకున్నాం. షణ్ణవతి నామకుడు అంటే మనము పితృదేవతా సంబంధ రూపాలను మనం 96 చెప్పుకున్నాం. పితృవర్గానికి సంబంధించినటువంటి పితృపితామహ ప్రపితామహ వాటికి సంబంధించినటువంటి దేవతలు అష్టవసువులు. ఒక్కొక్కరి యందు వైకారిక తైజస తామస అహంకారత్రయము 8 × 3 24. తరువాత పితామహ వాటికి ఏకాదశ రుద్రులు అహంకారత్రయము 11 × 3 33. ప్రపితామహ సంబంధించిన ద్వాదశాదిత్యులు ఇంటూ 3 అహంకారత్రయము 36 దేవతలు. వీరితో పాటుగా అగ్ని యమ చంద్రుడు 3, మొత్తము 96 షణ్ణవతి. అంటే తండ్రి నియామకుడైనటువంటి అష్టవసువులందు 24 రూపములతో ప్రద్యుమ్న రూపి భగవంతుడు, తాతకు నియామకుడైనటువంటి ఏకాదశ రుద్రులందు 33 రూపములతో సంకర్షణ రూపుడు భగవంతుడు, ముత్తాతకు నియామకుడైనటువంటి ద్వాదశాదిత్యులలో 96 రూపములతో వాసుదేవుడు. ఇవి కాక తండ్రికి అగ్ని ద్వారా అన్నము, తాతకు యముని ద్వారా అన్నము, ముత్తాతకు చంద్రుని ద్వారా అన్నము చేరుతుంది. వీడే భగవంతుడే ఈ షణ్ణవతి నామకుడైనటువంటి ఈ అనిరుద్ధ రూపి భగవంతుడు మనకు సుతపను ఏకోత్తర సుపంచాశత వరణ అంటే మనకు 50 + 1 ఏక ఉత్తర పంచాశత, పంచాశత 50 + 1 51 సంఖ్యాకమైనటువంటి అక్షరములు. ఇక కరణది అంటే ఇంద్రియములందు 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు, ఒక మనస్సు, 11 ఇంద్రియములు. చతురవింశతి సుతత్వది 24 తత్వములు. అది మనం ముందు వివరంగా చెప్పుకుందాం. ధాతుగడు సప్త ధాతువులు, 7 ధాతువులు. వీటి యందు ఉండి భగవంతుడు షణ్ణవతీ నామక శబ్దవాచ్యుడైనటువంటి అనిరుద్ధ రూపి భగవంతుడు వీటి యందు ఉండి సర్వకాల సర్వావస్థల యందు సదా జగత్తునందుండేటటువంటి జీవులను రక్షిస్తూ ఉంటాడు. దీనిని, ఈ తత్వాన్ని తెలిసినటువంటి జ్ఞానులు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ 4 భగవద్రూపములను పూజిస్తారు అని ఈ పద్యం యొక్క పదచ్ఛేదము, ప్రతిపదార్థము, తాత్పర్యము అయితే, ఇక ఏకోత్తర పంచాశత వర్ణములు, 11 ఇంద్రియములు, 24 తత్వములు, సప్త ధాతువులు, అవి ఏవి, తరువాత వాటికి అభిమాని, వాటికి మన దేహంలో ఆయా ఇంద్రియములు ఎక్కడ, ఆయా వర్ణవాచ్య భగవద్రూపములు, తరువాత ఆ అభిమాని దేవతలు, ఆ అభిమాని దేవతల ఆయా ఇంద్రియముల అభిమాని దేవతలు, ఆయా నియామక భగవద్రూపములు, ఇవన్నీ కూడా మనము విస్తారంగా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోవాలి. అది ఒకే రోజు చెబితే మనకు కొద్దిగా అర్థం కాకుండా కన్ఫ్యూజన్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి వాటిని రేపు ఒక్కొక్కటిగా విస్తారంగా మనము నిదానంగా అర్థమయ్యే విధంగా చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.